అండి అందరికీ గుడ్ ఈవినింగ్. వీళ్ళు వచ్చేదే 4:30కి. ఇంకా 4:30 నుంచి మళ్ళీ కొద్దిసేపు కూడా రెస్ట్ ఉండకుండా మళ్ళీ వచ్చి కూర్చోవాలన్నమాట హోంవర్క్స్ రాయడానికి. మా బన్నీకైతే ఎప్పుడెప్పుడు కింద ఆడుకుందామా అని ఉంటుంది కదా బన్నీ, ఎప్పుడెప్పుడు అంటే కొంచెం కూడా రెస్ట్ ఇవ్వరా మమ్మీ, మేము మార్నింగ్ అంతా స్కూల్లో చదివి చదివి వస్తే ఇక్కడికి వచ్చి కూడా నువ్వు మళ్ళీ కూర్చొని హోంవర్క్స్ రాయంటే కొద్దిసేపు అయినా ఆడుకోవాలి కదా అంటాడు అనమాట బన్నీ. ఇప్పుడు ఆ ఫేస్ కూడా చూడండి ఎట్లా ఉందో కదా బన్నీ, అవునా కదా చెప్పు, నీ ఫీలింగ్ ఎలా ఉంది? మీ పిల్లలు కూడా అంతేనండి. కాదండి, నేను ఎప్పుడూ ఇలా కూర్చోపెట్టను, ఎందుకంటే వాళ్ళు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు పాపం ఫుల్ చదివి అలసిపోయి ఉంటారు కాబట్టి కొద్దిసేపు అయినా వాళ్ళకి మైండ్ అనేది ఫ్రీగా ఉండాలన్నమాట. ఇంటికి వచ్చిన తర్వాత కొద్దిసేపు ఒక 5 minutes 10 minutes అయినా ఆడుకోవాలి. ఎందుకు పంపించలేదంటే నేను ట్యూషన్లో జాయిన్ చేశాను కదా, ట్యూషన్లో ఏం చెప్పారంటే ట్యూషన్స్లో హోంవర్క్స్ ఇంట్లోనే రాపిచ్చి పంపించండి, మేము స్కూల్ ఎస్టీస్ అవి చదివించాలి కదా, ఇక్కడ హోంవర్క్స్ రాయడానికి కుదరదు అని చెప్పేసి అన్నారనమాట. మీరు ఇంట్లో రాపిచ్చి ఇంట్లో పాపం 4:30కి స్కూల్ నుంచి వస్తే వాళ్ళు ఇంకా కూర్చొని మళ్ళీ 6 కల్లా ట్యూషన్కి వెళ్ళిపోవాలి. పాపం ఎలా అండి, కొంచెంసేపు అయినా మైండ్కి రిలీఫ్ అనేది ఉండాలి కదా. ఇలా మాత్రం అస్సలు చేయకూడదు, కాకపోతే తప్పదు ఇంకా. పాపం మా బన్నీ ఫీలింగ్ అయితే వెరీ సాడ్ అనమాట, ఆడుకోవడానికి పంపించలేదు కాబట్టి. కాకపోతే చాలా హోంవర్క్స్ ఉన్నాయంటే ఈరోజు. సన్నీదైతే అస్సలు చెప్పలేదు, సన్నీని హోంవర్క్స్ దగ్గర కూర్చోబెడితే అలసట వచ్చేస్తుంది అనమాట. లే సన్నీ, ఏ అదే వద్దు రాయ్. వెరీ గుడ్ బాయ్ అండి సన్నీ మాత్రం, చాలా చాలా మంచిగా రాస్తాడనమాట. మీ పిల్లలు కూడా ఇంతేనా? సెకండ్ పర్సన్ అంతే అనమాట, కొంచెం పొగడాలి కదా సన్నీ. వెరీ గుడ్ బాయ్, ఎంత క్యూట్గా ఉన్నాడు చూడండి. మా సన్నీ మాట వింటాడు. మీ పిల్లలు మాట వింటారా? మా సన్నీ హోంవర్క్స్ రాసేస్తాడు, నీట్గా ఫ్రెష్ అయిపోతాడు, మార్నింగే లేసేస్తాడు, టిఫిన్ తినేస్తాడు, యూనిఫామ్ వేసుకుంటాడు మంచిగా కదా నాన్న. వెరీ గుడ్ బాయ్, రాసేస్తాడు. ఇప్పుడు నేను వాళ్ళకి ఇద్దరికి పాలు కల్పించలేక రాసేస్తాడండి.
పాలు
పాలు కల్పించేసరికి రాసేస్తాడు. అదండి, అది చెప్పాలనుకున్నాను నేను, ఎందుకంటే పాపం వాళ్ళకి మైండ్ అనేది కొంచెం రిలీఫ్ ఉండాలన్నమాట. స్కూల్ నుంచి వచ్చాక ఇలా బుక్స్ దగ్గర పొద్దులు వస్తాం స్కూల్లో చదివి మళ్ళీ ఇంటికి వచ్చాక వాళ్ళు మళ్ళీ హోంవర్క్స్ రాసుకుంటూ కూర్చుంటూ పాపం వాళ్ళకి రెస్ట్ ఎక్కడ ఉంటుందండి. పాపం నాకు చూస్తేనే వాళ్ళని అయ్యో అనిపిస్తుంది పాపం. కాకపోతే ట్యూషన్స్లో ఏంటంటే ట్యూషన్లో స్కూల్ హోంవర్క్స్ రాయకూడదు, మేము చదివిస్తాం కదా, మీరు ఇంట్లోనే రాసుకొని పంపించండి అన్నారు. బన్నీ అయితే ఒక 2 days వెళ్ళలేదు కూడా, వాళ్ళు అలా చెప్పారని. ఇంకేం చేస్తామండి, తప్పదు, కొద్దిసేపు అలా ఆడుకొని ఇచ్చేసి ఇంకా హోంవర్క్స్ రాసి పంపించాలి. 6 కల్లా, 6కి 6:15కి అట్లా అయినా పంపించాలి.
అయిపోయింది.
ఇంకా బన్నీ మాత్రం చెప్పబడలేదండి, ఇంకా తనైతే రాసేసుకొని చదివేసుకుంటాడు. ఒక్క రోజుసేపు అలా ఉంటాడు అనమాట, అంతేను. చదివేసుకొని రాసేసుకుంటాడు అనమాట. వెరీ గుడ్ బాయ్ నా బంగారు తల్లి బన్నీ, బన్నీ గుడ్ బాయ్ అండి. అమ్మ సన్నీ, ఇంకా సన్నీ బంగారం. ఓకేనా? మీ పిల్లలు కూడా ఇంతేనా? మా సన్నీని అయితే మంచిగా పొగడాలండి, అక్కడికి ఎక్కేస్తాడు అనమాట. ఓకే అండి, బాయ్.